ఎన్నో సంవత్సరాలుగా పిగ్మెంటేషన్తో బాధపడుతున్నానండి. ఫేస్ మీద అంతా అసలు రెండు కళ్ళ కింద కూడా చాలా బ్లాక్గా వచ్చేసి, అసలు వీడియోలు చేస్తే తెలుసు కదా మీకు, తమడా మీడియా, ఇన్ఫినిటీ అవన్నిట్లో నేను వీడియోలు చేసేదాన్ని కదా. దాంట్లో కింద పర్టికులర్గా కామెంట్స్ కూడా పెట్టేసేవారు అనమాట. ఏమనంటే, మేడం మీరు చూసుకోండి, కళ్ళ కింద అంతా బ్లాక్గా ఉంది, యాక్టింగ్ అంతా సూపర్గా ఉంటుంది, కానీ కళ్ళ కింద అలా ఉంటే కొంచెం మా దృష్టి దాని మీదకి వెళ్ళిపోతుంది, డైవర్ట్ చేసేస్తుంది మేడం మీ యాక్టింగ్ని, అది చూసుకోండి కొంచెం అని చెప్పారు. చెప్తే అలా కామెంట్స్ కూడా పెట్టారనమాట. కానీ వాళ్ళు కామెంట్స్ పెట్టినా పెట్టకపోయినా నేను నా జాగ్రత్తలు నేను తీసుకుంటూనే ఉన్నాను. చాలా వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నించాను. కానీ ఎన్ని వాడినా కూడా అసలు తగ్గల, అలాగే ఉంటుంది. చాలా సంవత్సరాలు అలాగే కళ్ళ కింద మచ్చలు బాగా బ్లాక్గా కనిపించేసి చాలా ఘోరంగా ఉందన్నమాట. అయితే లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ ఒక ఆవిడ షూటింగ్లో కలిశారు. షూటింగ్లో కలిసి అలా చాలా ఇదిగా ఉన్నాయి కదా పిగ్మెంటేషన్, అది తగ్గించుకోవచ్చు కదా అని అడిగారు. తగ్గించుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి, ఎవరైనా తగ్గించుకోవాలని చూస్తాం కదా. కానీ తగ్గట్లేదు, చాలా ట్రై చేశాను నేను, ఎవరైతే చెప్తే అది వాడుతూనే ఉన్నాను. హోమ్ రెమెడీస్ కానీ లేకపోతే కడుపులో తీసుకునేవి ఏవైనా సరే నేను వాడుతూనే ఉన్నాను, కానీ తగ్గలేదు అని చెప్తే ఆవిడ ఒక మెడిసిన్ సజెస్ట్ చేశారనమాట. దీనికి ఒక పేరు ఏమీ లేదు, జస్ట్ ఒక షాప్లో వాళ్ళు తయారు చేసి ఇస్తారనమాట. ఒక 25,000 పైనే నేను దీనికోసం ఖర్చు పెట్టాను తగ్గించడానికి, కానీ అస్సలు తగ్గలేదు. ఇది వాడుతూ ఉన్నాను అనమాట ఎప్పటి నుంచో. సరే మీకు చెప్దాం అనుకున్నాను, నాకు పూర్తిగా తగ్గిన తర్వాత అప్పుడు చెప్పొచ్చు అని. మీరు గమనించినట్టయితే నా పాత వీడియోలకి ఇప్పుడు చేస్తున్న వీడియోలకి కూడా మీకు డిఫరెన్స్ మీకే తెలిసిపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. దీని మీద అయితే 1200 అని ఉంది కాస్ట్, 1200 అని ఉంది. మీకు ఇస్తారా ఒక షాప్లో ఇది జస్ట్ తీసుకున్నాం అనమాట. అంటే అయిపోయినప్పుడు మళ్ళీ తీసుకుంటూ ఉన్నాను. అంటే ఎందుకు మళ్ళీ వస్తాయా రావా అనేది తర్వాత సంగతి, కానీ మనం ఎందుకు మానేయాలి అన్నట్టుగా నేను వాడుతూనే ఉంటున్నాను అనమాట. ఒక చిన్న డబ్బా 25,000 ఖర్చు పెట్టింది ఎక్కడ, హాస్పిటల్స్ చుట్టూ తిరిగింది ఎక్కడ, హోమ్ రెమెడీస్ బయట రెమెడీస్ ఎవరు ఏది చెప్తే ఎవరికైనా తగ్గించుకోవాలని ఉంటుంది కదా, ఇలా ఉండి వీడియో చేయాలి అని ఎవరికి కూడా ఉండదు కదా. అందులో నేను చేసేదేమో పెద్ద పెద్ద సంస్థలు, తెలుగు వన్ కానీ, తమడా కానీ, ఇన్ఫినిటీ కానీ ఇలాంటి పెద్ద సంస్థలు అయినప్పుడు వాళ్ళు కంటిన్యూగా పిలుస్తున్నప్పుడు మన ఫేస్ కూడా చూస్తారు కదా వాళ్ళు. ఎంత యాక్టింగ్ ఉన్నా కూడా యాక్టింగ్ ఒకటే కాదు కదా, కొంచెం ఫేస్ కూడా గ్లోగా ఉండాలి, బాగుండాలి అనుకుంటారు కదా. అసలే అంతంత మాత్రం అందం, అందం ఎలాగ లేదనుకోండి, అందం లేనప్పుడు కనీసం ఉన్న ఫేస్ అన్నా కూడా కొంచెం గ్లోగా క్లీన్గా ఉండాలి కదా. అలా కూడా లేకుండా అయిపోయింది అన్నమాట. చాలా సంవత్సరాలు నేను చాలా సఫర్ అయ్యాను వాటి వల్ల, కానీ బయటపడలేదు. యాక్టింగ్ ఉంది కదా, యాక్టింగ్తో చాలా వరకు కొట్టుకొచ్చాను. కానీ ఫేస్ చూసినప్పుడు నాకే అనిపించింది, అబ్బా కళ్ళ కింద ఎంత ఘోరంగా ఉందో అనేసి. పాత వీడియో మాకు జేడీవి ప్రసాద్ గారితో చేసిన ఒక వీడియో ఉంటుంది, అది చూడండి, ఐరన్ లెగ్ అని ఉంటుంది. దాంట్లో కింద కామెంట్స్ పెట్టేశారనమాట, అసలు యాక్టింగ్ కానీ మా డైవర్ట్ అయిపోతుంది, కళ్ళ కింద అంత ఇదిగా ఉంది అని. మీకు ఆ వీడియో కూడా పెడతాను నేను కావాలంటే. అది ఈ చిన్న బాటిల్ నాకు మా తోటి యాక్టర్స్ సపోర్ట్ చేయగానే తను చెప్పారనమాట, సజెస్ట్ చేశారు, ఇది తెచ్చుకోండి వాడండి అని. అయితే ఎన్నో వాడి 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 ఉన్నాను కనుక నేను కూడా అంతగా నమ్మలేదు, అంత యాక్సెప్ట్ చేయలేదు దీన్ని. కానీ సరే చూద్దాంలే అని చెప్పి ఒకసారి తీసుకొచ్చాను అనమాట. ఏం లేదు, నైట్ పడుకునే ముందు కొద్దిగా, ఇది మళ్ళీ కొత్తగా తెప్పించాను అనమాట, అందుకే ఇప్పుడు చేస్తున్నా. చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకుని మళ్ళీ ఏమలే అని ఇంకా చేయలే. పూర్తిగా తగ్గిపోయి ఇప్పుడు నా ఫేస్ క్లీన్గా ఉండి నాకే ముచ్చటేస్తుంది అనమాట, బొబ్బలే వచ్చింది చక్కగా ఉంటే ఇలా ఉంటానా నేను అనిపించింది. అంటే నా పాత ఫేస్ ఎలా ఉంది, అంతకుముందు ఈ పిగ్మెంటేషన్ రాకముందు కూడా ఒక ఫేస్ ఉంది కదా, దాన్ని అసలు మర్చిపోయాను పూర్తిగా. మర్చిపోయి ఇది వచ్చిన దగ్గర నుంచి దీంతో ఇదే గుర్తుంటుంది నాకు. సఫర్ అయిపోయాను నేను బాగా, చాలా సంవత్సరాలుగా సఫర్ అయ్యాను. కానీ ఈ క్రీమ్ చూడండి ఎంత ఇంత చిన్న బుడ్డి బాటిల్ ఇది. ఇది జస్ట్ నైట్ పడుకునే ముందు మొత్తం పనులన్నీ అయిపోయాక జస్ట్ కొద్దిగా కొద్దిగా చాలా కొద్దిగా అంటే కొద్దిగా ఫేస్కి అప్లై చేసేస్తే తెల్లారి కడిగేసుకుంటే కనుక చల్ల నీళ్ళతో ఎంత బాగా పనిచేసిందంటే అసలు. ఇప్పుడు మీరు చూస్తే ప్రత్యేకించి నేను చెప్పాల్సిందే ఏమీ లేదు, మీరు వీడియోస్ చూస్తూనే ఉంటారు కనుక పాత వీడియోస్కి కొత్త వీడియోస్కి తేడా మీకే అర్థమైపోతుంది. నేను ఫొటోస్ కూడా పెట్టాను, అందుకే తమ్నైల్కి పాత ఫోటో ఒకటి, మొన్న దిగిన ఫోటో ఒకటి, రెండు కూడా పెట్టి మధ్యలో ఇది ఈ బాటిల్ కూడా మీకు ఫోటో తీసి పెట్టాను అనమాట. అయితే ఇది కృష్ణానగర్లో ఒక షాప్లో మాత్రమే దొరుకుతుంది, దీనికి ఒక పేరు కూడా లేదు, చూడండి ఎక్కడ ఏం పేరు కానీ ఏమీ లేదు. మీరు ఒక సినిమా చూస్తుంటే మోహన్ బాబు గారి సినిమా అనమాట అది, డ్రెస్సెస్ కుట్టించుకుంటూ ఉంటారు, పెద్ద పెద్ద షాప్స్లో కుట్టించుకుంటూ ఉంటారు. అయితే మోహన్ బాబు గారు టైలర్ అనమాట ఆయన.
ఒక హీరోయిన్ అక్కడ కుట్టించుకుంటుంది. ఎవరు ఎక్కడ కుట్టించుకుంటున్నావు అంటే ఈయన రోడ్డు పక్కన ఉంటుంది టైలరింగ్ మిషన్ అనమాట. రోడ్డు పక్కన మిషన్ మీద కుట్టిస్తుంటారు. చాలా బాగా కుడతారనమాట, అసలు అద్దినట్టుగా. అలాగే ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే చాలా కాస్ట్లీ వాటి కోసం పెద్ద పెద్ద వాటికి వెళ్తే తొందరగా మనకి సెట్ అవుతాయి ఏదైనా అన్నట్టుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మనకి అనుకోకుండానే ఒక చిన్న వాటిలో మనకి మంచి రెమెడీ దొరికేవి ఉంటాయి ఏ విషయంలో అయినా సరే. ఇప్పుడు టైలరింగ్ ఎందుకు చెప్పానంటే ఆ మూవీ గురించి, అది కూడా అంతే పెద్ద పెద్ద షాప్స్లో కుట్టించుకుని అంత స్టైలిష్గా డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు కూడా ఈ చిన్న దాని దగ్గర వచ్చి తనకి చాలా బిజినెస్ పెరిగిపోతుంది అనమాట రోడ్డు పక్కన ఉన్న చిన్న మిషన్కి. అలాగే మనం మెడిసిన్ అయినా సరే ఎన్నో అసలు పెద్ద పెద్ద హాస్పిటల్స్ తిరిగి చాలామంది ఎంతో సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఎవరైనా ఒక ఫ్రెండ్ చిన్న ట్యాబ్లెట్ ఇవ్వగానే అది నయమైపోతుంది అనుకోకుండా. అబ్బో లక్షలు పోసామనే వాళ్ళు కూడా ఉంటారు, అసలు నమ్మలేని నిజాలు అనమాట. అలాగే దీనికోసం నేను చాలా సఫర్ అయ్యి చాలా సంవత్సరాలుగా, దాదాపు 10 సంవత్సరాలుగా నేను సఫర్ అవుతూనే ఉన్నాను దీంతో. కానీ చాలామంది నాకు సజెస్ట్ చేస్తూ ఉన్నారు, అది వాడు ఇది వాడు, శనగపిండి అన్నారు, పెరుగు అన్నారు, పాలు అన్నారు, ఇంకా సజెస్ట్ చేసి చాలా వరకు చాలా సజెస్ట్ చేశారు. బియ్యం పిండి అని, కాఫీ పొడి అని అన్నీ రుద్ది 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 మా అరిగిపోతాను తప్ప తగ్గలేదనమాట. సో ఈ క్రీమ్ దీనికి పేరు లేదు ఏం లేదు, కృష్ణానగర్లో ఒక గౌతమ్ స్టోర్స్లో మాత్రమే దొరుకుతుంది ఇది. ఇది వాడిన తర్వాత అసలు మొత్తం పిగ్మెంటేషన్ పోయి ఫేస్ క్లీన్గా కనిపిస్తుంది. ఇప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అందుకే మీకు కూడా సజెస్ట్ చేద్దాం, ఎవరైనా కనుక ఇలా సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే గబుక్కునే మనం చాలా హాస్పిటల్స్ తిరిగి ఆ మెడిసిన్ వాడి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి మళ్ళీ అది తగ్గకుండా ఆ విధంగా సఫర్ అయ్యి ఇదంతా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎవరికన్నా ఒకరికన్నా యూజ్ అవుతుంది అన్నట్టుగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఏదన్నా కనుక ఇలాంటి ప్రాబ్లం ఉండి మేము కూడా వాడి వాడి తగ్గలేదు అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ఎక్కడో అంటే మీకు చెప్తాను నేను. Thank you.
రా, నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. కానీ నీ జీవితంలో శనిగాడు ఎంటర్ అవ్వడం మాత్రం ఖాయం.
ఎరా రాయుడు.
అదిగో వచ్చాడు.
భువనేశ్వరి పువ్వు.